రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సోమవారం ఉదయం hyderabad నుండి శ్రీశైలం విద్యుత్ జల కేంద్రంలో అధికారులతో సమావేశం నిర్వహించేందుకు నాగర్ కర్నూలు జిల్లాకు మొదటిసారిగా వచ్చారు. నాగర్ కర్నూలు జిల్లా మన్ననూర్ వనమాలిక గెస్ట్ హౌస్ వద్ద పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. డిప్యూటీ సీఎంకు జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా కలెక్టర్ బడావత్ సంతోష్, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ, నాగర్ కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి, కల్వకుర్తి శాసనసభ్యులు Kasireddy Narayana Reddy, Mahabubnagar M L A Yennam Srinivas Reddy, Wanaparthy M L A Thudi Megha Reddy, D F O Rohit Gopidi, Achampet R D O Madhavi, వివిధ శాఖల అధికారులు పుష్పగుచ్చంతో ఆయనకు ఘన స్వాగతం పలికారు.